హాయ్ అండి, welcome back to my channel. ఇంకా అవని ఫ్యామిలీ అంతా కూడా చాలా సరదాగా దీపావళి జరుపుకుంటూ ఉంటారు కదా. ఇంకా అవని కూడా తను చేసే జాబ్లోంచి కొంచెం అమౌంట్ తీసుకొచ్చుకొని మరీ పాపము ఇంట్లో వాళ్ళందరికీ కూడా బట్టలు తీసుకొని వస్తుంది. అలాగే బుడ్డదాని కోసం అని చెప్పేసి టపాసులు కొనుక్కొని వస్తుంది. అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది కదా. అలాగే లక్ష్మీదేవి రూపు లేదని ఎలా అని బాధపడుతూ ఉంటే తను కొన్న తను కొన్ని బట్టలు కొనుక్కొని వస్తుంది కదా ఇంట్లో వాళ్ళందరి కోసమని. ఆ షాపు వాళ్ళు ఏదో లక్కీ డ్రా తీస్తే అవని పేరు వచ్చింది, లక్ష్మీదేవి అమ్మవారి రూపు వచ్చిందని చెప్పేసి తెచ్చిస్తారు. టైంకి పూజ కూడా అయిపోతుంది, అంతా పండగ సరదాగా అయిపోతుంది. ఇంకా చివరికి బాంబులు కాల్చుకునేదాకా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆరాధ్య బాంబుల బాక్స్ తీసుకొని, ఎందుకంటే అవని ఆన్లైన్లో బుక్ చేసింది కదా, బాంబులు కూడా ఇంటికి వచ్చేసాయి. ఆరాధ్య కమల్ గోల గోలగా ఆ బాక్స్ తీసుకుని బయటకు వస్తారు. అందరు కూడా టపాసులు పేల్చుతూ ఉంటే అప్పుడు ఆరాధ్య అడుగుతూ ఉంటుందన్నమాట, బాబాయ్ ఎందుకని ఈ పండగ చేసుకుంటారు? ఇప్పుడు సంక్రాంతి పండగ అనుకో రైతులకి కొంత కొత్త పంట చేతికి వస్తుంది అని చెప్పేసి అది చేసుకుంటాం ఆ పండగ, మరి దీపావళి ఎందుకు చేసుకుంటాం అనేసి అనగానే కమల్కి ఏమీ తెలియక మరి ఎందుకంటే మరి ఎందుకంటే అనేసి అంటూ ఉంటే కమల్ని భలే ప్రశ్న అడిగింది ఆరాధ్య అనేసి అందరు నవ్వుకుంటూ ఉంటారనమాట. అప్పుడే కమల్ వాళ్ళ నాన్నగారు చెప్తూ ఉంటారు, ఏమీ లేదమ్మా, ఇంకా నరకాసురుడు ఉండేవాడు, అతను జనాలను చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఇంకా కృష్ణుడు నరకాసుని చంపేయాలని చెప్పేసి యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు కృష్ణుడు కళ్ళు తిరిగి పడిపోతే సత్యభామ ఆ యుద్ధం చేసి నరకాసుడిని చంపేస్తుంది, జనాలందరినీ కాపాడుతుంది. కాబట్టి ఆ రోజు దీపావళి అనేసి అందరు బాంబులు పేల్చుకొని ఇలా సెలబ్రేషన్ చేసుకుంటారమ్మా అనగానే ఇంకా అప్పుడు కమల్ చెప్తూ ఉంటాడు, ఆరాధ్య నీకు అర్థం కావాలి అంటే నరకాసురుడు వచ్చేసేపాటికి మీ పిన్ని, అలాగే సత్యభామ వచ్చేసేపాటికి మీ అమ్మ అన్నమాట అనేసి కమలు ఆరాధ్యకి చెప్తూ ఉంటే ఆరాధ్య ఏమో చక్కగా నవ్వుతూ ఉంటుందన్నమాట. బాబాయ్ పిన్ని వినిందనుకో అని చెప్పేసి వాళ్ళ బాబాయిని వాళ్ళ అమ్మ వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. మొత్తానికి అప్పుడే వాళ్ళ బామ్మ ఉంది కదా కమల వాళ్ళ నాన్నమ్మ, రే ఏందిరా బాంబులు పేల్చడానికి ఇంతలామని భయపడుతున్నారు, ఆ మీ వయసులో ఉన్నప్పుడు నేనైతే ఆ చేత్తో రెండు ఈ చేత్తో రెండు పట్టుకొని ఎలా పేల్చేదాన్నో తెలుసా, ఇటియండి ఇటియండి బాంబులు అని చెప్పేసి రెండు చేతులతో నాలుగు బాంబులు పట్టుకొని పేల్చుకోవటానికి వెళ్ళబోతూ ఉంటే అప్పటికి రాజేంద్ర గారు అంటూ ఉంటారు, అమ్మ ఎందుకే నీకు ఇప్పుడు ఈ కంగారు, వద్దమ్మా అని అంటూ ఉంటే ఊరుకో రాజేంద్ర, మీరందరూ పేల్చడానికి భయపడుతున్నారు, నేను పేలుస్తా చూడండి అని చెప్పేసి రాజేంద్ర గారు అమ్మ బాంబులన్నీ తీసుకెళ్ళి పేలుస్తూ తన మొహం పేల్చుకుంటుందన్నమాట. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడగానే తన మొహం అంతా కూడా నల్లటి మసితోటి మూసుకుపోయి ఉంటుంది. అందరూ పకపక పకపక నవ్వుకుంటారు. ఆ దీపావళి కలిసి అందరు హ్యాపీగా భోజనాలు చేస్తారు. చాలా చాలా సరదాగా జరిగిపోతుందన్నమాట.
ఇంకా తెల్లారుతుంది. రాజేంద్ర గారు వాళ్ళ అమ్మని తీసుకుని చక్కగా వాకింగ్కి వెళ్ళిపోతారు. ఇద్దరు వాకింగ్ చేసి రాగానే రాజేంద్ర గారి భార్య పార్వతి గారు అడుగుతూ ఉంటారు, ఏమండి కాఫీ ఇవ్వమంటారా అనగానే ఇప్పుడే వద్దు, కాసేపు ఆగిన తర్వాత అడుగుతాను, అప్పుడు ఇద్దు గాని పార్వతి అనేసి, అవును అవని ఏది అనగానే ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి హడావిడిగా వర్క్ ఏదో చేసుకుంటుందండి అనగానే ఇంకా అవని హాల్లో కూర్చొని తన వరకు తను చేసుకుంటూ ఉంటుంది. ఏవో ఫైల్స్ అన్ని సర్దుకుంటూ ఉంటే అప్పుడే వాళ్ళ అప్పుడే వాళ్ళ మేనేజర్ గారు ఫోన్ చేస్తారనమాట. ఆ మేడం టెన్ మినిట్స్లో వచ్చేస్తాను మేడం, అంతా సర్దేసుకున్నాను, టెన్ మినిట్స్లో మీ ముందుంటాను అని అవని ఫోన్ పెట్టేస్తుంది. అవని ఇదంతా మాట్లాడటము వాళ్ళ తోడుకోడలు చూస్తుందన్నమాట. ఏంటి అవని, నువ్వు టయానికి ఆఫీసుకు వెళ్ళి నువ్వు అన్నీ కూడా అప్పచెప్పేసి పెద్దది నువ్వు మంచి అనిపించుకోవాలి, మేమేమో ఏమి పని పాట లేకుండా ఇంట్లో ఉండి ఉన్నట్టుగా మేము అనిపించుకోవాలా, ఎలా టైం టు టైం ఆఫీస్కు వెళ్తావో నేను చూస్తాను అని చెప్పేసి ఇంకా పల్లవి ప్లాన్ చేసుకుంటుందన్నమాట. అవని గబగబా శారీ అవి తీసుకొని బాత్రూమ్ దగ్గరకు రాబోతూ ఉంటే అప్పుడే పల్లవి అంటూ ఉంటుంది, అలాగే శ్రేయ ఇద్దరు కూడా నేను స్నానానికి వెళ్ళాలంటే నేను స్నానానికి వెళ్ళాలి అనేసి బాత్రూమ్ దగ్గర గొడవ పడుతూ ఉంటారనమాట. ఈలోపే అవని వస్తుంది. అవని బాత్రూంలో స్నానానికని వెళ్ళబోతూ ఉంటే ఇదిగో ఇక్కడ ఇద్దరం రెడీగా ఉన్నాం స్నానాలకని, మేమిద్దరం కాదని నువ్వెలా వెళ్తావు అనేసి ఇంకా పల్లవి శ్రేయ ఇద్దరు కూడా అవనిని అంటూ ఉంటే అప్పుడు అవని అంటుంది, ఆఫీసులో నాకు అర్జెంటుగా వర్క్ ఉంది, మేడం కూడా ఫోన్ చేశారు, నేను త్వరగా వెళ్ళాలి, నేనంటే ఆఫీస్కి వెళ్తా, మీ ఇద్దరు ఇంట్లోనే ఉంటారు కదా, కాబట్టి మీరు కొంచెం లేట్ అయినా పర్వాలేదు అనేసి అవని అంటూ ఉంటే ఇంకా గలగల గలగల ఈ శ్రేయ పల్లవి ఇద్దరు గై గై అని గొడవకి వెళ్తారు అవని మీద. ఇంకా పల్లవి శ్రేయ ఇద్దరు సైగ చేసుకుని పల్లవి అంటుంది, నాకు బయట అర్జెంట్ వర్క్ ఉంది, త్వర త్వరగా వెళ్ళాలి, నేను బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చిన తర్వాత తర్వాత ఎవరన్నా వెళ్ళండి, నాకు పర్వాలేదు అని చెప్పేసి పల్లవి బాత్రూంలోకి వెళ్తుందనమాట. ఇంకా అవని గబగబా ఆఫీస్కి వచ్చేస్తున్నాను అనేసి మేనేజర్తో మాట్లాడేలోపు ఈ పల్లవి తలుపు పక్కన ఉండి ఉంటున్నదంతా కూడా ఆరాధ్య గమనిస్తుంది. గమనించి ఇప్పుడు అమ్మ ఆఫీస్కి వెళ్ళటానికి లేటుగా చేయటానికి పల్లవి పిన్ని ఏదో ప్లాన్ చేస్తుంది అనేసి తలుచుకొని ఇంకా ఆరాధ్య తను ఆడుకుంటున్నటువంటి బల్లి బొమ్మ ఒకటి తీసుకెళ్లి బాత్రూంలో పెట్టేస్తుంది. ఎందుకంటే పల్లవికి బల్లెలంటే చాలా భయం అన్నమాట, బల్లులంటే. ఇంకా పల్లవి లోపల బాత్రూమ్ లోపలికి వెళ్ళి వామ్మో బల్లుంది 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 అని అరుచుకుంటూ బయటకు వచ్చేస్తుంది. ఈలోపే ఆరాధ్య వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటుందన్నమాట, పల్లవి పిన్ని వెంటనే వస్తుందమ్మా, నువ్వు రెడీగా ఉండు అనేసి. ఇంకా పల్లవి అన్నట్లుగానే బయటకు వచ్చేస్తుంది. ఏంటి పిన్ని ఏంటి అలా వచ్చావు అంటూ ఉంటే, అమ్మో లోపలంతా బల్లులున్నాయి, నాకు చాలా భయం బల్లులంటే అని చెప్పేసి పల్లవి చెప్తూ ఉంటే ఇంకా అవని అంటుంది, నేను వెళ్తాను స్నానానికి అని చెప్పేసి అవని లోపల స్నానానికి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా ఆరాధ్య అప్పుడే నవ్వుకుంటూ వాళ్ళ పిన్నిని అడుగుతూ ఉంటుంది, ఏంటి పిన్ని నీకు బల్లులంటే అంత భయమా అనగానే, అవును నాకు బల్లులంటే చాలా భయం అని చెప్పేసి ఇంకా ఆరాధ్య చెప్తూ ఉంటే అప్పుడే అవని చక్కగా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి బయటకు వస్తూ, నీకు బల్లులకే భయపడతావా, నువ్వు చాలా పెద్ద పెద్ద పనులు చేస్తావు కదా, మరి ఆ పనులకి ముందు ఈ బల్లుల భయం ఏంటి నీకు అనేసి అనగానే, ఏమో నాకు ఫస్ట్ నుంచి బల్లులంటే చాలా భయం అని చెప్పేసి పల్లవి చెప్తూ ఉంటే ఆరాధ్య అంటూ ఉంటుంది, నాకు బల్లులంటే అస్సలు భయం లేదు పిన్ని, నేను బొమ్మ బల్లులతో ఎప్పుడూ ఆడుకుంటూ ఉంటాను, అలా ఆడుకొని ఆడుకొని బాత్రూంలో నేనే పెట్టి ఆ ప్లాస్టిక్ బొమ్మ బల్లిని, ఆ బల్లే నీ మీద పడింది, నువ్వు భయపడుతూ బయటికి పరిగెత్తుకుంటూ వచ్చావు అనేసి పకపక నవ్వుకుంటూ ఉంటే ఇంకా శ్రియ ఏమో ఛ చిన్నపిల్ల ముందు నువ్వు ఇన్సల్ట్ అయిపోయావు అని చెప్పేసి పల్లవిని చూసి ఎక్కిరిచ్చినట్టుగా ఉంటుందన్నమాట. మొత్తానికి ఇక్కడ వీళ్ళ మధ్య డిస్కషన్లు ఇలా జరుగుతూ ఉంటాయి కదా. ఇంకా చక్కగా అవని రెడీ అయిపోయి ఇంకా వాళ్ళ ఆయన అక్షయ్తో కలిపి ఆఫీసు దగ్గరికి వెళ్ళిపోతుంది. అవని ఆఫీస్ పని అంతా చూసుకున్న తర్వాత అవని అక్షయ్ కలిసి ఒక లాయర్ దగ్గరికి వెళ్తారనమాట. ఇంకా లాయర్ అక్షయ్ని చూడగానే, ఏంటి అక్షయ్ గారు చాలా రోజుల తర్వాత వచ్చారు, ఏంటి విషయం అనగానే, తిను నా భార్య అవని అనేసి అవనిని పరిచయం చేయగానే ఇంకా అవని చెప్పుకొని వస్తుంది, మాకు ఇల్లు ఒకటి ఉంది, ఐదారు కోట్లు విలువ చేసే ఇల్లు, దాన్ని మేము కొన్ని అవసరాల రీత్యా యాభై లక్షల లోన్ తీసుకున్నాము ఒకటి దగ్గర పెట్టి, అతను ఒక నెల రోజుల తర్వాత నేను ఆ ఇల్లు పూర్తిగా అతనికి అమ్మేసినట్టుగా నా సంతకాలు ఫోర్జరీ చేసి ఆ కాగితాలు తీసుకొని వచ్చి నేను ఇల్లు అమ్మేసినట్టుగా మా అందరిని బయటికి పంపించేశాడు. నా వల్ల మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు, నేనైతే ఆ సంతకాలు పెట్టలేదు, అతను నా సంతకాలు ఫోర్జరీ చేశాడు సార్, మీరే ఎలాగలా కేసు పెట్టి మా ఇల్లు మాకు వచ్చేటట్టుగా చెయ్యాలి అని చెప్పేసి అవని చెప్పగానే అతను చాలా దుర్మార్గుల్లాగున్నాడు, ఇంత ప్లాన్ చేశాడు అంటే అతను ఈ కేసు నుంచి తప్పించుకోవటానికి కూడా ఎన్నో ప్లాన్లు వేస్తాడు. ఎందుకంటే మీరు కేసు పెట్టారనుకోండి, అతను నాకు ఒంట్లో బాగోలేదను ఏదో ఒకటి చెప్పి ఈ కేసుకి వాయిదా వేసే అవకాశం ఉంది, కాబట్టి ఇలా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయే కేసులు కూడా ఉన్నాయి. నేను మీ ఫ్రెండ్ లాగా చెప్తున్నాను, అతన్ని భయపెట్టు ఏదో ఒకటి చేసే ముందు అతను నేను ఇది తప్పు చేశాను, ఈ సంతకాలు మేము ఫోర్జరీ చేశామని అతని నోట అతన్నే చెప్పి మీ ఇల్లు మీకు వచ్చేటట్టుగా చేసుకోండి, అది కూడా ఆ విధంగా కూడా ఒకసారి మీరు ప్లాన్ చేసుకోండి అనేసి ఆ లాయర్ అవనికి అలాగే అక్షయ్కి చక్కగా మంచి ఐడియా ఇస్తే అవని అక్షయ్ అలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ ఇలా ఉంటే రాజేంద్ర గారికి పార్వతి గారు కాఫీ తీసుకొని వస్తారు. అప్పుడే రాజేంద్ర అడుగుతూ ఉంటాడు, ఉట్టి కాఫీ ఇచ్చావు, టాబ్లెట్లు కూడా ఇవ్వాలి కదా పార్వతి అనగానే, అయ్యో మర్చిపోయానండి ఇప్పుడే తీసుకొని వస్తాను అని చెప్పేసి వెళ్ళి చూడగానే టాబ్లెట్లు అయిపోతాయి అన్నమాట. అప్పుడు పార్వతి గారు వచ్చి, అయ్యో టాబ్లెట్లు అయిపోయాయండి అనగానే, ఇంకెందుకు అంత కంగారు పడతావు, ఇప్పుడు వేసుకోపోతే మళ్ళీ తర్వాత వేసుకుంటాను అని చెప్పేసి రాజేంద్ర గారు అంటూ ఉంటే అప్పుడు పార్వతి చెప్తూ ఉంటుందన్నమాట, లేదు లేదండి అవి టైం టు టైం వేసుకోవాల్సినవి, ఉండండి ఇప్పుడే చెప్తాను అనేసి శ్రియా శ్రియా శ్రీకర్ అనేసి పిలవగానే శ్రియా శ్రీకర్ ఇద్దరూ వస్తారన్నమాట. ఒరే మీ నాన్నగారు మందులు అయిపోయాయి, అవి టైం టు టైం అర్జెంటుగా వేసుకోవాల్సినవి, కాస్త తెచ్చి పెడతావా శ్రీకర్ అనగానే, అమ్మా ఇప్పుడే ఒక క్లయింట్ వస్తున్నాడు, ఐదు నిమిషాల్లో అయిపోతుంది, మాట్లాడి అతను పంపించిన తర్వాత మందులు తెస్తా సరేనా అని చెప్పేసి శ్రీకర్ వెళ్ళిపోతాడు. ఇంకా శ్రియా వస్తుందన్నమాట. ఏంటి అనగానే, మా శ్రీకర్కి కుదరదంట శ్రియా, నువ్వైనా మందులు తెచ్చి పెడతావా అనగానే, నేంటి పనిదానిలాగా నాకు చెప్తారు, ఈరోజు మందులు తెమ్మంటున్నారు, రేపు కూరగాయలు తెమ్మంటారు, ఇంకో రోజు పాలు తెమ్మంటారు, నేనేమన్నా మీకు పనిదానిలాగా కనపడుతున్నానా అనేసి ఇదిలిచ్చి, కావాలంటే మీ చిన్న కొడుకు, మీ పెద్ద కొడుకు, మీ చిన్న కోడలు, పెద్ద కోడలు ఉన్నారు కదా, వాళ్ళ చేత చేయించుకోండి అని శ్రియ మూదంతా తిప్పేసుకొని వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా వెంటనే అప్పుడే అక్కడికి పల్లవి వస్తుంది. ఏంటి అత్తయ్య, కమల్ని పిలుస్తున్నారేంటి, కమల్ ఏదో పని మీద బయటికి వెళ్ళాడు, కమల్ లేడు, ఏమైంది చెప్పండి అనేసి అనగానే, ఏమీ లేదమ్మా, మీ మామయ్య మందులు అయిపోయాయి, వెళ్ళి తీసుకొస్తావేమోనని అనగానే, అయ్యో అత్తయ్య నాకు కాలు బెసికింది, నేను నడవటమే కష్టంగా ఉంది, కాబట్టి నేను బయటికి అస్సలు వెళ్ళలేను, ఏమనుకోమాకండి అత్తయ్య అని చెప్పేసి అబ్బా నొప్పి అయ్యా నొప్పి అనేసి పల్లవి ఓవర్ యాక్షన్ చేస్తూ కుంటుకుంటూ నడుస్తూ వెళ్తుంది. అప్పుడే రాజేంద్ర గారు పార్వతితో అంటారనమాట, చూసావా వచ్చేటప్పుడు బాగానే వచ్చింది, మనం ఈ పని అనేలోపు కుంటుకుంటూ కాలు బెసికిందని యాక్షన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనేసి రాజేంద్ర గారు పార్వతి గారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా పార్వతి ఉండి, ఏమండి ఇంట్లో కూర్చొని నేను ఖాళీగా ఉన్నాను కదా, నేను మందులు తీసుకొస్తాలేండి అనేసి పార్వతి అంటే, రాజేంద్ర గారేమో నేను ఖాళీగా కూర్చోటమే కదా, కాబట్టి పద మన ఇద్దరం కలిసి వెళ్ళి మందులు తీసుకొచ్చుకుందాం అని చెప్పేసి రాజేంద్ర పార్వతి గారు ఇద్దరు మందులు తెచ్చుకోవటం కోసమని బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా మొత్తానికి అవని వాళ్ళ తమ్ముడు భరత్ డాబా మీద తెగ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ప్రణతి అక్కడికి వస్తుంది. ఏంటి భరత్, కొన్ని రోజుల నుంచి చూస్తూ ఉన్నా ఒక్కడివి ఆలోచిస్తున్నావు, ఏమైంది అనేసి అనగానే, ఏమీ లేదు ఆ ప్రణతి, ఇప్పుడు మక్కని టార్గెట్ చేసి ఆశ్రయ పల్లవి చూడు ఎన్నెన్ని మాటలు అంటున్నారో, వాళ్ళిద్దరిని లాగి ఒక పీకు పీకుదామన్నంత కోపం వస్తుంది, కానీ మనం అలా చేయకూడదు కదా అనేసి ఆలోచిస్తున్నాను అనేసి భరత్ అంటూ ఉంటే, ఇంకా ప్రణతి కూడా అంటుంది, అవును ఆ ఇద్దరు వదిలిని చూస్తుంటే నాకు కూడా అంతే కోపం వస్తుంది అని చెప్పేసి ఇంకా ప్రణతి కూడా అంటూ ఉంటే, ఇంకా అప్పుడు భరత్ అంటూ ఉంటాడు, మన ఇద్దరం వేరుగా వెళ్దాము, ఈ ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అనగానే ఇంకా ప్రణతి చెప్తూ ఉంటుంది, వేరే ఫ్యామిలీలోకి వెళ్ళటం దేనికి, మీ వంతు పని మీరు చెయ్యండి, నాకు నాకు తగ్గ జాబు నేను చేస్తాను, అప్పుడు ఇంటికి మనం ఆసరాగా ఉంటాం కదా, వేరుగా వెళ్ళి వెళ్ళి బ్రతకాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి వాళ్ళిద్దరు డిస్కషన్ పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఈలోపే కమలు ఒక పనిలో జాయిన్ అవుతాడు. ఎవరికన్నా కరెంటు పాడైపోతే, అంటే ఇంట్లో ఏదన్నా వస్తువులు పాడైపోతే ఇంటింటికి వెళ్ళి బాగు చేసి వచ్చేది ఎలక్ట్రీషియన్ పనిలో జాయిన్ అవుతాడు. ఈలోపే పల్లవి వాళ్ళ నాన్నగారు బుక్ చేసుకుంటారన్నమాట. అది కమల్ పనిచేస్తాడన్న విషయం తెలియక ఇంకా బుక్ చేసుకోగానే ఇంకా కమలు చెప్పిన అడ్రస్ ప్రకారం వెళ్ళేపాటికి అది పల్లవి వాళ్ళ ఇల్లు. ఇదేంటి మామయ్య వాళ్ళ ఇల్లు కదా ఇది, మామయ్య వాళ్ళ ఇంట్లో పని చేయాల్సింది నేను, వద్దు వాడు ఏదో ఒకటి అని నన్ను ఎక్కిరిస్తాడు అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోబోయి, ఎందుకు నేను తప్పు చేయనప్పుడు భయపడాల్సిన పని ఏంటి, నేను చేస్తున్నది మంచి పనే కదా, కాబట్టి నేను భయపడాల్సిన పనే లేదు, నేను రాజులాగా లోపలికి వెళ్తాను అని చెప్పేసి కరెంటుకు సంబంధించిన సామానంతా తీసుకొని లోపలికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే పల్లవి వాళ్ళ అమ్మ చూస్తుందన్నమాట. కమల్ చాలా రోజుల తర్వాత వస్తున్నావు, రా కమల్ రా కూర్చో, టీ తాగుతావా కాఫీ తాగుతావా అని చెప్పేసి మర్యాద పూర్వకంగా అడుగుతూ ఉంటే అదేమి వద్దత్తయ్య గారు, నేను వచ్చిన పని చేసుకొని వెళ్ళిపోతాను అని చెప్పేసి కమల్ జవాబు చెప్తూ ఉంటే అప్పుడే పల్లవి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు, ఏంటి నాతో ఏదన్నా మాట్లాడాలని వచ్చావా, ఏదన్నా అవసరమే వచ్చావా, ఏమన్నా అడగాలని వచ్చావా అని చెప్పేసి పల్లవి వాళ్ళ నాన్న ఒకటికి వంద ప్రశ్నలు వేస్తూ ఉంటే అప్పుడే కమల్ చెప్తూ ఉంటాడు, నేను ఇలా పనిలో జాయిన్ అయ్యాను, మీ ఇంట్లో ఏదో పాడైపోయిందని మీరు బుక్ చేసుకున్నారు కదా, అది బాగు చేయటం కోసం వచ్చాను అనేసి కమల్ చెప్తూ ఉంటే పల్లవి వాళ్ళ నాన్నేమో బెత్తరపోయి చూస్తూ ఉంటాడు. ఇంక ఈరోజు సీన్ ఈ విధంగా జరిగిందన్నమాట. బాగుంది సీరియల్, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.